పూర్తి వివరాలకు చదవటి రేపటి అక్షరశిల్పం దిన పత్రికలో పిఠాపురం సేవలలో ఇక చాలని ఈ నాలుగేళ్లు పిఠాపురానికి అన్ని విధాలా పవన్ వచ్చే ఎన్నికల్లో నియోజకవర్గాన్ని మారుస్తారట ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కీలక నిర్ణయం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కీలక నిర్ణయం తీసుకున్నారని తెలిసిందే ఇక దేశ రాజకీయాల వైపు చూస్తున్నారా కేంద్ర మంత్రిగా వెళ్లాలనుకుంటున్నారంటే జరుగుతున్న పరిణామాలు అవే చెప్తున్నాయి రానున్న కాలంలో ఇక్కడ జనసేన టీడీపీ బీజేపీ కలిసి పోటీ చేసినప్పటికీ తాను రాష్ట్ర రాజకీయాల నుంచి దూరంగా ఉండాలని ఆయన భావిస్తున్నట్లు తెలిసింది ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రిగా ఉండే కంటే కేంద్రంలో మంత్రి పదవి తీసుకుని దేశవ్యాప్తంగా పర్యటిస్తూ ఇటు బీజేపీతో పాటు జనసేనను కూడా బలోపేతం చేయాలని ఆయన భావిస్తున్నారని అంటున్నారు అందుకోసమే తన సోదరుడు నాగబాబు ఇక్కడ పార్టీని పర్యవేక్షించేందుకు ఎమ్మెల్సీ చేశారంటున్నారు ఆంధ్రప్రదేశ్లో ఎన్నాళ్ళున్నా ఇక ఉప ముఖ్యమంత్రి పదవితో సరిపెట్టుకోవాల్సి వస్తుంది పార్టీ అభిమానులు కాపు సామాజిక వర్గం నుంచి తనను ముఖ్యమంత్రి కావాలని బలంగా కోరుకుంటున్నారు కానీ అనుభవం ఉన్న చంద్రబాబు ఉన్న సమయంలో తాను ముఖ్యమంత్రి పదవి చేపట్టలేదు అందుకే పవన్ కళ్యాణ్ కూడా తరచూ మరో పదిహేనేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్తున్నారంటున్నారు చంద్రబాబు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ తాను కేంద్ర మంత్రిగా వెళ్తే రాష్ట్రానికి కూడా కొంత ప్రయోజనం చేకూరుతుందని భావిస్తున్నారు దీంతో పాటు ఇక్కడ తన సోదరుడు నాగబాబును మంత్రిని చేస్తే ఆయన పార్టీతో పాటు కూటమి నేతలకు దగ్గరగా ఉండే అవకాశం ఉందని ఆలోచిస్తున్నారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పదవి అంటే ఆరో వేలుగా అందరూ అభివర్ణిస్తారు మంత్రికి మించి ఉప ముఖ్యమంత్రికి ప్రత్యేకించి ఎటువంటి అధికారులు ఉండవు అదే కేంద్ర మంత్రి అయితే ముఖ్యమంత్రితో సమాధమైన హోదా ఉంటుంది దీంతో పాటు ప్రోటోకాల్ కూడా ఉంటుంది చంద్రబాబు ముఖ్యమంత్రి కావడం తనను అభిమానించడం వల్లనే కొంత ప్రాధాన్యత ఇస్తున్నా ఈ పదవి అంటేనే పవన్ కళ్యాణ్కు మొహం మొత్తిందని అంటున్నారు చేసినా ఉప ముఖ్యమంత్రి పదవితో సరిపెట్టుకోవాల్సి వస్తుంది తప్ప ఎదుగుదల ఉండదని అదే మోదీ కేబినెట్లోకి వెళ్తే కొంత ఇమేజ్ కూడా పెరుగుతుందని పవన్ కళ్యాణ్ భావిస్తున్నారని సమాచారం అయితే ఇప్పటికిప్పుడు కాకపోయినా వచ్చే ఎన్నికల్లో పార్లమెంటుకు పోటీ చేయాలన్న ఆలోచన చేస్తున్నారని అంటున్నారు మరోసారి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి ఖచ్చితంగా వస్తుందన్న నమ్మకమే ఆలోచన చేస్తున్నట్లు తెలిసింది అందుకే పవన్ కళ్యాణ్ బీజేపీ లైన్లోకి అంటున్నారు సనాతన ధర్మం అంటూ ఆయన నినాదాన్ని చేయడం కూడా ఇందులో భాగమేనని చెప్తున్నారు మరోవైపు నరేంద్ర మోదీ కూడా తనంటే మంచి అభిప్రాయం ఉంది మోదీ గుడ్ లుక్స్లో ఉన్నారు ఈ సమయంలో మోదీ కేబినెట్లో మంత్రిగా చేరితే కొంత వెసులుబాటు దొరుకుతుందని రాష్ట్ర రాజకీయాలకు అవసరమైతే తర్వాత రావచ్చున్న యోచనలో పవన్ కళ్యాణ్ ఉన్నారంటున్నారు మొత్తం మీద పవన్ కళ్యాణ్ వచ్చే ఎన్నికల్లో కాకినాడ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తారన్న ప్రచారం కూడా ఊ మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ పూర్తి వివరాలకు చదవటి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో